Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్లోని బిట్స్ని అయితే మనం చూసుకుందాము. ఇది పార్ట్ వన్ వీడియో అండి. ఫస్ట్ క్వశ్చన్, అభినందన పాఠ్యాంశ రచయిత ఎవరు? ఆన్సర్ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ట్రై చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం అది. త్రీ సెకండ్స్ ప్రతి క్వశ్చన్కి టైం అయితే నేను ఇస్తాను. Fourth one is right answer, Sesham Lakshminarayanacharya. Abhinandana పాఠ్యాంశ రచయిత ఎవరమ్మా? శేషం లక్ష్మీనారాయణాచార్య. సెకండ్ క్వశ్చన్, అభినందన పాఠం ఏ ప్రక్రియకు చెందింది? కొన్ని వీడియోస్ నేను నైట్ టైం చేస్తూ ఉంటానమ్మా, అర్లీ మార్నింగ్ అంటే రాత్రంతా వర్క్ చేస్తూ టూ ఓ క్లాక్కి ఇలా ఎగ్జామ్కి ముందు అయితే మీకంటే ఎక్కువ నేను కష్టపడుతూ ఉంటాను. సో అటువంటప్పుడు కొన్ని మిస్టేక్స్ చెప్పడంలో మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. సో టైర్డ్ అయిపోయి కూడా నేను కొన్ని కొన్నిసార్లు వీడియోస్ చేయవలసి వస్తుంది. సో అటువంటప్పుడు మీరు ఆ మిస్టేక్స్ని అవాయిడ్ చేయండి, మీకు కావాల్సిన కంటెంట్ మాత్రమే తీసుకోండి, నెగిటివ్గా అయితే మాత్రం కామెంట్ చేయొద్దు. ఓకే, ఆన్సర్ సెకండ్ వన్ గేయం అండి. అభినందన పాఠం అనేది గేయం అనే ప్రక్రియకు చెందింది. థర్డ్ క్వశ్చన్, రుధిరం అనే పదం అర్థం ఏమిటి? Third one is right answer, రక్తం. రుధిరం అంటే రక్తం అండి. ఫోర్త్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ క్రింది వాటిలో త వర్గం అక్షరాన్ని గుర్తించండి. Third one is right answer, ధ. క్రింది వాటిలో త వర్గం అక్షరం ధ అండి. ఫిఫ్త్ క్వశ్చన్, అభినందన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? First one is right answer, శ్రమ గౌరవం. అభినందన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం శ్రమ గౌరవం అండి. సిక్స్త్ క్వశ్చన్, భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను ఏమంటారు? Fourth one is right answer, వర్ణమాల. భాషా ధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను ఏమంటారు అంటే వర్ణమాల అంటారండి. సెవెంత్ క్వశ్చన్, శేషం లక్ష్మీనారాయణాచార్య గారి విమర్శనాత్మక రచనలు ఏ పత్రికలో ప్రచురించారు? Third one is right answer, Sravanthi. Sesham Lakshminarayanacharya గారి విమర్శనాత్మక రచనలు స్రవంతి అనే పత్రికలో ప్రచురించారు. ఎయిత్ క్వశ్చన్, సర్వభారతి అనే గేయ సంకలనంను రచించిన కవి ఎవరో ఈ క్రింది వారిలో గుర్తించండి. Third one is right answer, Sesham Lakshminarayanacharya. Sarvabharati అనే గేయ సంకలనాన్ని రచించిన కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. నైన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో రైతు అనే పదానికి పర్యాయ పదం కానిది ఏది?
థర్డ్ వన్, రైతు అంటే కార్మికుడు కాదు అంది. మరి రైతు అంటే పర్యాయ పదం కర్షకుడు, హాలికుడు, కృషివలుడు. రైతు అనే పదానికి పర్యాయ పదాలు కర్షకుడు, హాలికుడు, కృషివలుడు అండి. టెన్త్ క్వశ్చన్, అసి, బావుట అనే పదాలకు సమానార్థక పదాలు కాని వాటిని గుర్తించండి. Third one is right answer అమ్మ, కలం, జెండా. మరి అసి, బావుట అనే పదాలకు సమానార్థక పదాలు ఏంటేంటి? కత్తి కేతనం, ఖడ్గం జెండా, కరవాలం పతాకం. కత్తి కేతనం, ఖడ్గం జెండా, కరవాలం పతాకం సమానార్థక పదాలు అన్నా పర్యాయ పదాలన్నా ఒకటేనండి. లెవెన్త్ క్వశ్చన్, భాష విషయంలో ధ్వని అంటే ఏంటి? Third one is right answer, నోటితో పలికేది. భాషా విషయంలో ధ్వని అంటే అర్థం నోటితో పలికేది అని. నెక్స్ట్ క్వశ్చన్, స్నేహబంధం పాఠ్యాంశ రచయిత ఎవరు? Second one is right answer, Chennaiah Suri. Snehabandham పాఠ్యాంశ రచయిత చిన్నయ్య సూరి. సెకండ్ క్వశ్చన్, స్నేహబంధం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందుతుంది? Answer second one is right answer, కథ. స్నేహబంధం అనేది కథ అనే పాఠ్యాంశం అనే ప్రక్రియకు చెందుతుంది. థర్డ్ క్వశ్చన్, స్నేహబంధం అనే పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? Third one is right answer, Mitralabham. Snehabandham అనే పాఠ్యాంశం మిత్రలాభం నుండి గ్రహించబడింది. ఫోర్త్ క్వశ్చన్, కూర్మా తాబేలు కన్నం dash. Second one is right answer, రంధ్రం. కూర్మా కూర్మా అంటే తాబేలు అండి, కన్నం అంటే రంధ్రం అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, స్నేహం అనే పదం యొక్క వికృతిని గుర్తించండి. Third one is right answer, నెయ్యం. స్నేహము అనే పదానికి వికృతి నెయ్యం. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. Third one is right answer అమ్మా, వేరుగా ఉన్నది ద్విత్వాక్షరాలు. మరియు అచ్చులు, ఉభయాక్షరాలు, హల్లులు అనేవి ఒకే వర్గానికి చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అల్ప ప్రాణాన్ని గుర్తించండి. Third one is right answer, ద్విత్వాక్షరాలు. అల్పప్రాణం క్రింది వాటిలో, సారీ గైస్, సెవెంత్ క్వశ్చన్ కదా. Third one is right answer, తా. అల్పప్రాణం తా. మరి థ, ఠ, ఖ ఇవి మహాప్రాణాక్షరాలు. ఓకేనా, ఒత్తు పలికి పలుకుతాం కాబట్టి. ఎయిత్ క్వశ్చన్, క్రింది వాటిలో ఓష్మాన్ని గుర్తించండి.
Fourth one is right answer హా. హా అనేది ఓష్మం అండి, ఎందుకంటే ఊది పలుకుతాం కాబట్టి. నైన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో అంతస్తాలు కాని దానిని గుర్తించండి. Third one is right answer అమ్మా. యా వర్గాన్ని అంతస్తాలు అంటాము. అలా అనేది యా వర్గంలో లేదు కాబట్టి ఇది మనకి కానిది. మరి అంతస్తాలు అయినవి ఏంటంటే యా, రా, లా, వా. ఓకే, నెక్స్ట్ టెన్త్, క్రింది వాటిలో అనునాసికం కాని దాన్ని గుర్తించండి. First one is right answer అమ్మా. యా అనేది అనునాసికం కాదు. ఇంగా, ఇణ, నా, నా, మా అనేవి అనునాసికాలు అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ అలాగే మన వీడియోస్ని లైక్స్ చేస్తూ మన వీడియోస్ని ఫాలో అవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. మీకు కావాల్సిన ఇంకేం వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.